అణగారిన వర్గంలో పుట్టి మరి రాష్ట్ర అభివృద్ధి కోసం, అణగారిన వర్గాల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం నిరంతరం పాటుపడి పదవులను సైతం లెక్క చేయకుండా తృణప్రాయంగా వదిలేసినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క మరి జయంతి సందర్భంగా సమావేశ అధ్యక్షులు ఈరవత్రి అనిల్ గారు, పెద్దలు గౌరవనీయులు సోదరుడు పొన్నం ప్రభాకర్ అన్న గారు, సోదరిమణి గుండు సుధారాణి గారు, మా సోదరుడు అనిల్ గారు, బీసీ సంఘాల పెద్దలందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి మరి పద్మశాలి, ఇతర బీసీ వర్గాల పెద్దలు, సోదరులు, సోదరిమణులు, చిన్నారులు అందరికీ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి పుట్టడం అనేది కామన్, గిట్టడం కూడా కామన్. కానీ పుట్టుకకు గిట్టుకకు మధ్య మరి బర్త్కు డెత్కు మధ్య ఉన్నటువంటి కాలాన్ని ఏ సమాజం కోసం, ఏ వర్గాల కోసం, ఏ లక్ష్యంతో, ఏ ఆశయాలతో పనిచేసిరు అనేది ముఖ్యం. అలా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులకే ఇలా మనము జయంతులు, వర్ధంతులు, వారి మరణాంతం కూడా జరుపుకుంటాం. ఇందాక మరి శ్రీనివాస్ గౌడ్ గారు అన్నట్టుగా ఎవరి కోసం పుట్టినాము, జనం కోసం పుడితే జనం కోసం పనిచేస్తే జనంలో ఉంటావు, నీ కోసం చేసుకుంటే నీలోనే ఉండిపోతావు. కాబట్టి లక్ష్మణ్ గారి, మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క రూపురేఖలు కానీ ఆయన పోరాట స్ఫూర్తి కానీ చూస్తే మరి పుట్టి పెరిగిందేమో కొమరంభీం జిల్లా, దట్టమైనటువంటి అటవీ ప్రాంతం వాంకిడి, ఆసిఫాబాద్ జిల్లా. కొమరం భీం మరి వీరందరూ కూడా ఏకకాలంలోనే వాళ్ళ యొక్క మరి పోరాటాలు కూడా నిజాంకు వ్యతిరేకంగా జరిగినటువంటి చరిత్ర కూడా మనకు తెలుసు. ఆయన ప్రతి దశలో ఎక్కడుంటే అక్కడ ఒక పోరాటం, కేసులు, జైలు, పదవి త్యాగాలు, ఇలా లాస్ట్ వరకు ఆయన మరి తెలంగాణ ఉద్యమంలో ఇల్లును సైతం ఇచ్చి పదవులను సైతం వదిలేసి తెలంగాణ వచ్చేంత వరకు కూడా పదవులు తీసుకోకుండా, ఆస్తుల కోసం పదవుల కోసం ఆరాటపడకుండా త్యాగం చేసినటువంటి మహనీయుడు తెలంగాణకు నిజమైన బాపూజీ అని మనం అనుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కీర్తి వారికి దక్కాల్సిన అవసరం ఉంది. ఇవాళ గాంధీ గారిని బాపూజీ అంటారు. ఆయన పోరాటం చేసిండు, త్యాగం చేసిండు, జాతి పితగా ఏ పదవులలో లేకుండా మరి చివరి వరకు మన దేశం కోసం పాటుపడ్డటువంటి మహనీయుడు. సేమ్ ఆయన యొక్క గాంధీ గారి యొక్క సిద్ధాంతాల వెలుగులో మరి గాంధీ గారి క్యాప్ పెట్టుకొని ఎక్కడ నిజాంకు వ్యతిరేకంగా కానీ లేదా ఇతరత్ర నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా కానీ పోరాటాన్ని మార్గంగా ఎంచుకున్నాడు. మరి కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక స్పీకర్గా, డిప్యూటీ స్పీకర్గా, క్యాబినెట్ మినిస్టర్గా, అదేవిధంగా పిసిసిగా, అదేవిధంగా తెలంగాణ కోసం మరి పోరాటం చేస్తూ పదవులు వదులుకున్నటువంటి మహనీయుడు. కాబట్టి వారి యొక్క జీవితం మనందరికీ స్ఫూర్తి. తప్పకుండా అణగారిన వర్గాల యొక్క గొంతుక, అణచబడ్డ ప్రాంతాల యొక్క గొంతుక మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అధికారికంగా నిర్వహించాలన్నటువంటి లక్ష్యంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తప్పకుండా ఇందాక మన వాళ్ళు అడిగిండ్రు, ఇది ఎప్పటికి ఉండాలని. ఖచ్చితంగా ఇలాంటి మహనీయులే మనందరికీ స్ఫూర్తిదాయకము. వారి జయంతులు, వారి యొక్క సంస్మరణ, వారి యొక్క విగ్రహాలు లక్షలాది మందికి స్ఫూర్తిదాయకంగా ఉంటది. కాబట్టి అధికారికంగా నిరంతరం ఈ యొక్క జయంతి వర్ధంతులు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు. వాస్తవానికి నాకు ఒక చిన్న
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.